అయిపోయింది. ఈసారి జూలై నెలలో దేశవ్యాప్తంగా జరగబోయే మార్పులు, దాంతోపాటు సామాన్య ప్రజలు అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళందరి మీద ఎక్కువగా అధికంగా నేరుగా ప్రభావం చూపే కొన్ని మార్పులు చేర్పులు రూల్స్ అనేవి దేశవ్యాప్తంగా అమలు కాబోతున్నాయి. So Tatkal rules, Aadhaar card, PAN card link, credit కార్డుకి సంబంధించి ఇంకా ఇతర ఇతర కొన్ని ముఖ్యమైన సమాచారం అయితే ఈ వీడియోలో మీకు ఉండబోతున్నాయి. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే ఆధార్ కార్డుకి పాన్ కార్డు తప్పనిసరి అయితే చేయడం జరుగుతుంది. ఆ పాన్ కార్డులు మీరు కావాలనుకుంటే మాత్రం తీసుకోవాలంటే ఇకపై ఆధార్ అనేది తప్పనిసరి. జూలై ఒకటి నుంచి పాన్ కార్డు కోసం ఆధార్ నెంబర్, ఆధార్ వెరిఫికేషన్ను సిబిడిటి తప్పనిసరి అయితే చేసింది. ప్రస్తుతం ఏదైనా గుర్తింపు కార్డు, జనన ధృవీకరణ పత్రం ఉంటేనే పాన్ కార్డు జారీ చేస్తున్నారు. ఇకపై పాన్ తీసుకోవాలంటే తప్పనిసరిగా ఆధార్ వివరాలు ఇవ్వాల్సిందే. ఇప్పటికే తీసుకున్న వారికి పాన్ ఆధార్ అనుసంధానం తప్పనిసరి చేసిన సంగతి మనకి తెలిసిందే. మనకి Aadhaar card, PAN card link చేసుకుంటేనే మీరు బ్యాంకులు అయితే యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఇక తాత్కాల టికెట్లకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా రైలు ప్రయాణం చేసే అందరికీ కూడా తాత్కాల టికెట్లు తీసుకోవాలంటే తప్పనిసరిగా ఆధార్ కార్డులు అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ అథెంటికేషన్ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే జూలై ఒకటి నుంచి రైల్వే తాత్కాల టికెట్లు బుక్ చేసుకునే వెసులుబాటు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అయితే టికెట్ల బుకింగ్లో అక్రమాలు అరికట్టేందుకే లక్ష్యంగా దీన్ని అయితే తీసుకొచ్చింది. జూలై పదిహేను నుంచి అయితే బుకింగ్ సమయంలో ఆధార్ ఓటీపీని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక ఏజెంట్లకైతే అరగంట తర్వాత ఈ తాత్కాల టికెట్లు అయితే ఓపెన్ అవుతాయి. తాత్కాల టికెట్ల విషయంలో ఇంకో మార్పు కూడా చేసింది రైల్వే శాఖ. రైల్వే అధికృత ఏజెంట్లు తాత్కాల బుకింగ్ ప్రారంభానికి ముప్పై నిమిషాల తర్వాతే టికెట్లు బుక్ చేసుకునే అవకాశం ఏమైతే ఉంటుంది. అంటే ఏసీకి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు, నాన్ ఏసీ అయితే పదకొండున్నరకి వాళ్ళకి తాత్కాల టికెట్లు బుక్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఆలోపు అంటే ఈ అరగంటలో కేవలం సామాన్యులు ఎవరైతే ఉంటారో, తాత్కాల టికెట్లు కావాలనుకుంటారో వాళ్ళకి మాత్రం అవకాశం అయితే ఉంటుంది. జూలై పదిహేను నుంచి ఈ నిబంధన అయితే అమల్లోకి రానుంది. టికెట్ల ధరలనేవి కూడా పెరగబోతూ ఉన్నాయి. రైల్వే టికెట్ల ధరలను కూడా రైల్వే శాఖ సవరించింది. పెరిగిన ధరలన్నీ కూడా జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. మెయిల్ ఆర్ ఎక్స్ప్రెస్ రైళ్లలో నాన్ ఏసీ ప్రయాణానికి కిలోమీటర్కు ఒక పైసా, ఏసీ తరగతులకు రెండు పైసల చొప్పున ధరలైతే పెంచింది. ఐదు వందల కిలోమీటర్లు దాటాక సెకండ్ క్లాస్ ప్రయాణానికి కిలోమీటర్కు ఒక పైసా అయితే వర్తిస్తుందన్నమాట. ఇదంతా కూడా రైల్వే ప్రయాణికులకు వర్తించే అంశాలు, కొంచెం జాగ్రత్తగా అయితే వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక credit card rules, H D F C bank credit card నిబంధనలు అయితే మార్పు చేసింది. జూలై ఒకటో తేదీ నుంచి ఇవైతే అమల్లోకి రానున్నాయి. పదివేల రూపాయల పైబడి వ్యాలెట్ లోడింగ్, యాభై వేలు పైబడిన యూటిలిటీ పేమెంట్లు, పదివేలు దాటిన గేమింగ్ ట్రాన్సాక్షన్స్పై ఇక నుంచి అయితే వన్ పర్సెంట్ ఫీజుని అయితే వసూలు చేస్తూ ఉంది. అన్ని rental payments, third party application ద్వారా చేసే ఎడ్యుకేషన్ పేమెంట్స్ పైన వన్ పర్సెంట్ ఫీజు అనేది తీసుకుంటున్నట్లు హెచ్డిఎఫ్సి అయితే వెల్లడించింది. ఆన్లైన్ ఆన్లైన్ గేమింగ్ లావాదేవీలపై కూడా రివార్డులను పూర్తిగా తొలగించేసింది. ఇది క్రెడిట్ కార్డు హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించి వాడుతున్న వారైతే గమనించాలి. ఇక జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్స్ కార్ల కంపెనీ ధరలు అనేవి పెరగబోతున్నాయి. జేఎస్డబ్ల్యూ మోటార్ల విభాగంలో ఎంజీ మోటార్ కార్లు అనేవి మనకి ఎక్కువగా పాపులర్ అయిన విషయం తెలిసింది. జూలై ఒకటో తేదీ నుంచి వీటి ధరలు అయితే పెరగబోతున్నాయి. ముడి పదార్థాల వ్యయాలు పెరగడంతో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ధరలు అనేవి పెరగబోతున్నట్లు జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్స్ అయితే తెలిపింది. కామెట్ నుంచి గోస్టర్ వరకు మనకి ఈ వివిధ కార్ల మోడళ్లకు ఈ డబ్బు మనకి రేట్లు అయితే పెంచడం జరిగిందనమాట. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఐటీఆర్ డెడ్ లైన్. ఇక వాస్తవానికి జూన్ జూలై నెలలో వచ్చినాయంటే చాలు ఐటీఆర్ ఫైలింగ్ చేయడానికి అయితే పన్నులు చెల్లింపుదారులు పోటీ పడుతూ ఉంటారు. ఈసారి ఆ సందడి కరువైంది. ఐటీఆర్ ఫారాల్లో మార్పులు చేయడంతో ఫైలింగ్ గడువును సెప్టెంబర్ పదిహేను వరకు అయితే పొడిగించింది. దీంతో పన్ను పన్ను అనేది చెల్లించేదారులందరూ కూడా నలభై ఐదు రోజుల పాటు అదనపు సమయం దొరికింది. కాబట్టి ఒకవేళ అన్ని పత్రాలు మీ దగ్గర ఉంటే గడువులోగా సంబంధం ఈ తేదీ సంబంధం లేకుండా ఐటీఆర్ రిటర్న్స్ అయితే దాఖలు చేయవచ్చు. లేదంటే మాత్రం సెప్టెంబర్ పదిహేను తేదీలోపు మీరు ఐటీఆర్ని అయితే ఫైలింగ్ చేయవచ్చు అనమాట. ఇక బ్యాంకు సెలవులకు సంబంధించి విషయానికి వస్తే జూలై నెలలో సాధారణ సెలవులు మినహాయిస్తే మిగిలిన అన్ని రోజుల్లో కూడా బ్యాంకులు అయితే యథావిధిగా పనిచేస్తున్నాయి. ఇక పండగలు, ప్రత్యేక సెలవులు ఏవి కూడా లేకపోవడంతో నెలంతా కూడా బ్యాంకు సెలవులు అందుబాటులో ఉంటాయి. ఒక్క రెండవ, నాలుగవ శనివారాలు మరియు ఆదివారాలు మినహాయిస్తే మిగిలిన అన్ని రోజుల్లో కూడా నిక్షేపంగా పనులైతే చేసుకోవచ్చు. ఎటువంటి సెలవులు అనేవి కూడా ఈ జూలై నెలలో పెద్దగా ఏమీ బ్యాంకులకైతే లేవు. సో ఇది ఫైనాన్షియల్గా ఉన్న అప్డేట్స్. అదేవిధంగా మనకి గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి కూడా ప్రతి నెల ఒకటో తేదీన అయితే మారుతూ ఉంటాయి. సో దాని అయితే నేను ఇంక్లూడ్ చేయలేదు, అది కూడా ఒక మనకి ఉన్నదే కాబట్టి కొంచెం గమనించండి.